ఒక మాట నేను చెప్తాను. మీరు అన్నారు చెరువులు అన్నారు. అసలు దుర్గం చెరువు, మల్కం చెరువు, ఖాజాగూడ చెరువు, పటేల్ చెరువు, ఐడియల్ చెరువు చెప్పమంటారా లిస్టు మేము చేసింది పదేళ్లలో? మేము వీళ్ళలాగా ఇదేదో గొప్ప పని అనుకోలేదు. మేము రొటీన్గా పని చేసుకుంటూ వెళ్ళిపోయాం. అందుకే హైదరాబాద్లో మమ్మల్ని టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ట్వంటీలో జిహెచ్ఎంసీలో గెలిపించారు, ఎయిటీన్లో ట్వంటీ త్రీలో ఎమ్మెల్యేలుగా గెలిపించారు. ఒక్క సీటు కూడా కాంగ్రెస్కి ఎందుకు ఇవ్వలేదంటే ప్రజలు నమ్మలేదు. రెండేళ్లలో ఒక ఇల్లు కట్టావా? ఎన్ని కూలగొట్టావు? ఎన్ని వేల ఇల్లు కూలగొట్టావు?
ఇందిరమ్మ ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని చెప్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు చాలా మందికి పేదవాళ్ళు.
ఒక ఇల్లు ఎక్కడి ఎక్కడ హైదరాబాద్లో ఒక ఇల్లు, ఒక్క నిమిషం, హైదరాబాద్లో ఒక ఇల్లు ఇస్తే నేను ఇవాళ రాజీనామా చేసి వెళ్ళిపోతా. హైదరాబాద్లో ఒక్క ఇల్లు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక ఒక్క ఇల్లు కడితే నేను రాజీనామా చేసి వెళ్ళిపోతా. అంటే రెండేళ్ళు సరిపోలేదా నీకు ఒక ఇల్లు కట్టడానికి? మేము లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టాం కొల్లూరులో, ఇంకా మొత్తం హైదరాబాద్ చుట్టూతో లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టాం. అవి కనబట్టలేదా? పదివేల కోట్లు ఖర్చు పెట్టి ఆ వాటి విలువ ఈరోజు మార్కెట్లో యాభై వేల కోట్లు ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క ఫ్లాట్ విలువ యాభై లక్షల రూపాయలు. ఈ రకంగా మేము సంపద సృష్టించాం. నువ్వేం చేస్తున్నావు రెండేళ్ళుగా? రియల్ ఎస్టేట్ ఎందుకు కుదేలైంది రజనీ గారు? మీకు కూడా ఏదో చిన్న ప్లాటో అదో ఏదో ఉంటుంది. ఎందుకు మీ ఆ రోజు ఇరవై మూడులో ప్లాటు ఆ రోజు యాభై లక్షలు ఉన్న ప్లాటు ఇవాళ ఇరవై ఇరవై ఐదు లక్షలకి ఎందుకు పడిపోయింది? ఫిఫ్టీ పర్సెంట్ ఎందుకు డౌన్ అయింది? నీ దుష్పరిపాలన వల్ల, నీ నెగిటివ్ పాలసీస్ వల్ల. నువ్వు బిల్డర్లను బెదిరించి ఒక్కొక్క బిల్డర్ని తాట తీసి స్క్వేర్ ఫీట్కి నూట యాభై రూపాయలు వసూలు చేస్తే ఉంటుందా రియల్ ఎస్టేట్? ఒకవైపు ఆల్రెడీ హైడ్రాతో అరాచకం చేస్తున్నారు.